మామూలుగా ఎవరన్నా బద్మాషోలను పోలీసోళ్ళు పట్టుకుంటే ముందుగాల ఫోన్ చేసి మా వాళ్ళని ఇడిచిపెట్టుర్రి అని ఎమ్మెల్యేలే ఫోన్ చేస్తుంటారు. వాళ్ళు మాకు దగ్గరోళ్ళవే, గాలనెందుకు టౌన్ కట్టుకువేయర్రు? మర్యాదగా పిటి కేసు రాసి ఇడిచిపెట్టుర్రి, లేదంటే మర్యాద దక్కదు అని బెదిరిస్తారు. కానీ గీడొక్క ఎమ్మెల్యే సాబే స్వయంగా ఆవారగాలను పట్టుకొని పోలీసు వాళ్ళకి అప్పచెప్పిండు.
అమ్మో, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకరన్న ఎమ్మెల్యే అయిండు కానీ ఎస్ఐ అయితే ఎట్లుండేదప్పో. నిన్న శ్రీకాకుళం టౌన్లున్న పొట్టి శ్రీరాములు మున్సిపల్ మార్కెట్ల చెకింగ్కు పోయిండు అన్న. మార్కెట్ అంతా కలదిరుగుతుంటే ఆడ పడావు పడ్డ బిల్డింగ్లకు పోయిండు. ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ అంతా ఖాళీగానే ఉన్నది. ఎందుకు వాడతలేరు దీన్ని అనుకుంటే బిల్డింగ్ మీదకి ఎక్కిండు. ఇక బిల్డింగ్ ఎక్కుతా అంటే తాగి పడేసిన మందు సీసాలు, తిని పడేసిన స్టఫ్ కవర్లు దర్శనమిచ్చిన ఇట్లా. She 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 she, ఏంది ఇది మార్కెట్లా బిల్డింగ్ ఏంది గింత దారుణంగా ఉన్నది, గీడికొచ్చి ఎట్లా తాగుతున్నారు శీతగాళ్ళు అనుకుంటా మీదకి ఎక్కినాక ఇక ఆడ ఆవారగాళ్ళు గంజాయి కొట్టుకుంటా కనిపించారు ఇద్దరు. ఎమ్మెల్యే వచ్చింది చూసి టక్కిన గంజాయి పొట్లాలు పక్కకు పడేసిరు. గన్మెన్లు ఉరికిపోయి గంజాయి పొట్లాలను పట్టుకున్నారు. ఇక వీళ్ళందరినీ చూసి పోరలు ఆడికించి తప్పించుకొని పారిపోదామని చూసిరు. ఎమ్మెల్యే సాబ్ ఊకుంటాడు, గన్మెన్లకు చెప్పి వాళ్ళని పట్టుకోమన్నాడు. ఇక పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టి పోలీసు వాళ్ళను పిలిపించిండు. ఇక ఆ పోలీసు వాళ్ళు వచ్చి గంజాయి కొడుతున్న ఆవారగాళ్ళను పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకపోయారు. ఏం సంగతే శంకరన్న, బాగా జోరు మీద ఉన్నావులే.
నాకు అవే భయం లేదండి, నేనేం తప్పు చేయలేదు, వాళ్ళకేం ఉరిశిక్ష తీయమంటలేదు. వాళ్ళు పట్టుకుంటే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఎక్కడి నుండి ఇది వచ్చింది, ఇక్కడ ఏదో బ్యాచ్ నడుస్తుంది, ఎక్కడో అమ్ముతున్నారు, వాళ్ళని మనం ఇప్పుడు ఇమీడియట్గా పట్టుకోవాలా.
ఆయమ్మనే గంజాయి గాళ్ళను పట్టుకునే క్రమంలో అన్న కేవలం ఆని తలపెట్టినా అస్సలే బుగులు పడడట. గన్మెన్లను పంపి గంజాయి గాళ్ళను పట్టుకున్న నీ తెగువ చూస్తుంటే చాలా మందికి స్ఫూర్తిదాయకమన్నా. చూసిరా, ఏడైనా గిసొంటి ఆవారగాళ్ళను పట్టుకుంటే ఎమ్మెల్యేలే ఫస్ట్ ఫోన్ చేసి ఇడిపిస్తారు. కానీ ఎమ్మెల్యేనే పోకిరిగాళ్ళను పట్టించి కర్తవ్య ధర్మాన్ని కరెక్ట్గా నిర్వర్తించిండని కొనియాడుతున్నారట ఇప్పుడు శ్రీకాకుళం జనం.